Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా 60వ భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. వర్మ ఆశ్చర్యంగా, భయంగా, అనుమానంగా, షాక్లో ఉండి అసలు ఏమీ అర్థం కాక అన్నీ కలగలిపిన ఎక్స్ప్రెషన్స్తో ఫేస్ పెట్టి చూస్తూ వీళ్ళ ముగ్గురిని చూస్తూ ఉంటాడు. వర్మ ఫేస్ చూసి రుద్ర, కార్తిక్, వంశీ నవ్వుకుంటూ ఉంటారు. రుద్ర వర్మను చూసి కంగారుగా, అయ్యో అంకుల్ మీరేంటి ఇంకా నిలబడే ఉన్నారు, రండి ముందు కూర్చోండి అని ఒక చైర్ వర్మ ముందు పెడతాడు. వర్మ కూర్చోకుండా అయోమయంగాని వీళ్ళని చూసి, అసలు నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు, ముందు నన్ను వెళ్ళనివ్వండి అని కోపంగా చెప్పి వెళ్ళబోతాడు. రుద్ర వర్మ చేతిని గట్టిగా పట్టుకుని వర్మను చూసి నవ్వుతూ, అంత తొందర ఎందుకు అంకుల్, మిమ్మల్ని ఇక్కడి నుంచి నేను పంపిస్తాను కదా, మిమ్మల్ని పంపించే బాధ్యత నాది అని వర్మని చైర్లోకి తోస్తాడు. రుద్ర తోయడంతో వర్మ దబీమని చైర్లోకి పడతాడు. రుద్ర వర్మ కోపంగా చూసి లేయబోతుంటే కార్తిక్, వంశీ వర్మ కదలకుండా ఆయన దగ్గరికి ఒక టేబుల్ తెచ్చి అడ్డు పెడతాడు. వర్మ ముగ్గురిని కోపంగా చూస్తూ, అసలు నన్ను ఏం చేస్తున్నారు మీరు అని కార్తిక్ని చూసి, ఏంట్రా ఏంటిదంతా, నువ్వు నన్ను మోసం చేసిందే కాక ఇప్పుడు ఇంకా ఏం చేయాలనుకుంటున్నావు అని అరుస్తూ పైకి లేవబోతాడు. రుద్ర రెండు పదనైన కత్తులు తీసుకుని వచ్చి వర్మ ముందు నిలబెడతాడు. వర్మ రుద్రాని అలా చూసి, ఏంటది, ఏం చేస్తారు నన్ను అని భయంగా టేబుల్ని తోసి లేవబోతాడు. కార్తిక్, వంశీ వర్మ దగ్గరకు వచ్చి ఆయన రెండు చేతుల్ని ఇద్దరు అటువైపు ఒకరు ఇటువైపు ఒకరు పెట్టుకుని టేబుల్ మీద పెడతారు. వర్మ కోపంగా, వదలండి, ఏం చేస్తున్నారు అని అరుస్తాడు. రుద్ర ఆయన దగ్గరకు వచ్చి ఆయన చూసి నవ్వుతూ, అంకుల్ ఏదైనా నేను చెప్తే మీరు వినాలి, నేను చెప్పింది వినకపోతే నా కోపం వస్తుంది అంటాడు. వర్మ కోపంగా, ఏంట్రా ఏం చేస్తావు, ఆఫ్టర్ ఆల్ ఒక పిల్లకాకి నువ్వు, నీలాంటి వాళ్ళని నేను చాలా మందినే చూశాను, నువ్వు నన్ను ఏమీ చెయ్యి అని అనేలోపే రుద్ర ఆ రెండు కత్తుల్ని వర్మ రెండు చేతుల మీద పొడుస్తాడు. రుద్ర పొడిచిన ఫోర్స్కి ఆ కత్తులు వర్మ చేతులతో సహా టేబుల్ లోపలికి కూడా చీల్చుకుని వెళ్ళిపోయి వర్మాని కదలనీయకుండా అయిపోయేలా చేస్తాడు. రుద్ర అలా చేసేసరికి వర్మ ముందు షాక్ అయిన తర్వాత ఏం జరిగిందో అర్థమై గట్టిగా అరుస్తాడు. వర్మ అరుపుకి ఆ ప్రాంతం అంతా దద్దరిల్లుతుంది. వంశీ, కార్తిక్ వర్మ దగ్గర నుంచి కొంచెం వెనక్కి వెళ్తారు. వర్మ అరుస్తూ గట్టిగా ఏడుస్తూ ఉంటాడు. అతని చేతుల నుంచి రక్తం కారుతూ ఉంటుంది. రుద్ర నవ్వుతూ, నేను మర్యాదగా చెప్తే మీరు వినలేదు, నాకు కోపం వచ్చింది, ఇప్పుడు చూడండి ఎంత ఘోరం జరిగిపోయిందో అంటాడు. వర్మ ఏడుస్తూ రుద్రాన్ని చూస్తాడు. రుద్ర వర్మని చూసి, ఏంటి అంకుల్ బాధగా ఉందా అని వర్మ చేతులను చూసి, అయ్యయ్యో రక్తం చాలా పోతుందే ఇప్పుడు ఎలా అని వంశీని కార్తిక్ని చూస్తాడు. వంశీ కార్తిక్లు అక్కడే ఉన్న 3 డబ్బాలను తెచ్చి రుద్రాకిస్తారు. రుద్ర అవి తీసుకుని వాటిని వర్మకు చూపిస్తూ, చూడండి అంకుల్, మీ కష్టం నేను చూడలేకపోతున్నాను, అందుకే మీ చేతులకి ఇవి రాస్తే మీకు రక్తం పోకుండా ఉంటుంది అంటాడు. వర్మ రుద్ర చేతుల్లో ఉన్న ఉప్పు, కారం, పసుపు డబ్బాలను చూసి భయపడి ఏడుస్తూ వద్దు వద్దు అని అరుస్తాడు. రుద్ర నవ్వుతూ కావాలి కావాలి అని ముందు ఉప్పు తీసుకుని వర్మ చేతుల మీద చల్లుతాడు. వర్మ నొప్పికి ఏడుస్తూ అరుస్తూ ఉంటాడు.
రుద్ర కళ్ళు మూసుకొని వర్మ అరుపులు వింటూ నవ్వుతూ పసుపు డబ్బాని తీసుకుని వర్మ చేతులకి పసుపు రాస్తూ, మీరు ఇంకా ఉండాలంకుల్, నా కసి తీరా మిమ్మల్ని హింసించి నేను సాటిస్ఫై అయితే అప్పుడు మిమ్మల్ని చంపుతా, అంతవరకు మీరు ఉండాలి అని పసుపుని పక్కన పెట్టి కారం తీసుకుని వర్మ చేతుల మీద రాస్తాడు. వర్మ ఆ నొప్పికి మంటకి తట్టుకోలేక ఊపిరి కూడా తీసుకోకుండా అరుస్తూ బాధని భరించలేక ఏడుస్తూ ఉంటాడు. వర్మ అరుపులు వినలేక వంశీ, కార్తీక్ చెవులు మూసుకుంటారు. రుద్ర వర్మని చూసి సైలెంట్గా ఉండండి అంకుల్, నాకు సౌండ్ పొల్యూషన్ నచ్చదు అంటాడు. వర్మ నొప్పిని భరించలేక అరుస్తూనే ఉంటాడు. రుద్ర పైకి లేచి కారం డబ్బాను తీసుకుని వర్మ మొహం మీద గమ్మరిస్తాడు. కారం అంతా వర్మ కళ్ళలోకి నోట్లోకి వెళ్ళిపోతుంది. రుద్ర అలా చేయడంతో వంశీ, కార్తీక్ షాక్ అవుతారు. వర్మ కారానికి ఊపిరి కూడా పీల్చుకోలేక ఆయాసపడుతూ కళ్ళలో పడిన కారాన్ని తుడుచుకోలేక మంటని తట్టుకోలేక ప్రాణం పోయేలాగా అరుస్తాడు. రుద్ర కోపంగా నోర్ముయ్ అని గట్టిగా అరుస్తాడు. రుద్ర అరుపుకి అంత నొప్పిని భరిస్తున్న వర్మ కూడా భయపడి ఏడుపును ఆపుతాడు. వెంటనే వంశీ, కార్తీక్ చెరొక బకెట్తో నీళ్లు తీసుకొచ్చి వర్మ మీద గుమ్మరిస్తారు. కళ్ళల్లో ఉన్న కారం కొంచెం పోయేసరికి వర్మ కాస్త కుదుట పడతాడు. రుద్ర వర్మని కోపంగా చూసి, ఏంటి నొప్పిగా ఉందా? నా అమ్మని నాకు లేకుండా చేసినప్పుడు నాకెలా ఉంటుంది? అంత బాధగా ఉందా? నాకు తల్లి ప్రేమ దక్కకుండా పెరిగేలా చేసినప్పుడు నాకెలా ఉంటుంది? భరించలేకపోతున్నావా? నువ్వు చేసిన పనులకి నా తండ్రి పడిన బాధ ఎలా ఉంటుంది? ఊపిరి ఆడడం లేదా? నువ్వు మమ్మల్ని ఏం చేస్తావో అని నా భార్య గడిపిన నిద్రలేని రాత్రులకి ఎలా ఉంటుంది? సహించలేకపోతున్నావా? నువ్వు చేసిన తప్పుల్ని చూసి నాకెలా ఉంటుంది? అసహ్యం వేస్తుందా? ఇంత చేసిన నిన్ను ఇంకా ప్రాణాలతో చూస్తున్న నాకు ఎలా ఉంటుంది? నీ గురించి నాకు తెలిసిన రోజే నేను చంపేద్దాం అనుకున్నా, కానీ నా భార్య నీతో చేసిన ఛాలెంజ్ గురించి తెలిసి అప్పుడే అనుకున్నా, నా భార్య చేతిలో నీకు ఓటమి ఎదురైన క్షణానే నీకు నరకం చూపించి నిన్ను ఫినిష్ చేయాలని అంటాడు. వర్మ ఎక్కడ అరిస్తే రుద్ర ఏం చేస్తాడన్న భయంతో బాధనంతా లోపల పెట్టుకుని ఒక్కొక్క మాట కూడగలుపుకొని భయంగా వణుకుతున్న గొంతుతో తడబడుతూ, నా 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 గురించి నీకు ఎలా తెలిసింది అని అడుగుతాడు. వర్మ అలా అడగగానే రుద్ర గట్టిగా నవ్వుతూ వర్మ చేతులకున్న కత్తులను తీసి, నీకు ఇంత బాధ ఉన్నా నీ క్లారిటీ కోసం నన్ను ధైర్యం చేసి అడిగావు చూడు, దీనివల్లే నువ్వు ఇంత గొప్పడివయ్యావు. ఇప్పుడేంటి నాకు నీ గురించి ఎలా తెలిసిందో నీకు తెలియాలి అంతేనా అంటాడు. రుద్ర కత్తులు తన చేతుల నుంచి తీయగానే ప్రాణం లేచొచ్చినట్టు అనిపించి చేతులను చూసి ఏడుస్తూ రుద్రాన్ని చూసి కళ్ళనీళ్ళతో అవును అన్నట్టు తలూపుతాడు. రుద్ర ఒక పదునైన కత్తిని తీసుకుని వర్మ ముందున్న టేబుల్కి ఆనుకుని, నువ్వు చేసిన తెలివి తక్కువ పని వల్ల నాకు నీ గురించి తెలిసింది అని అంటాడు. వర్మ అర్థం కాక రుద్రాన్ని చూస్తాడు. రుద్ర నవ్వుతూ, అర్థం కాలేదా? సరే చెప్తా విను. కంపెనీ డాక్యుమెంట్స్ కోసం నాకు తెలియకుండా నేను తాగే కాఫీలో డ్రగ్స్ ఇచ్చి నన్ను కిడ్నాప్ చేసి శ్రీని బెదిరించావు చూడు, అప్పుడే నువ్వు నాకు దొరికావు అంటాడు. వర్మ షాక్ అయి రుద్రాన్ని ఆశ్చర్యంగా చూస్తాడు.
రుద్రాకి వర్మ చూపు అర్థమై, ఏంటి అలా చూస్తున్నావు? అప్పుడు తెలిసి కూడా ఇంతవరకు ఇంత సైలెంట్గా ఎలా ఉన్నానో నేనా అంటాడు. వర్మ అవును అని తలూపుతాడు. నువ్వు అలా చేసినప్పుడు నా టీకే వచ్చి నన్ను కాపాడి హాస్పిటల్కి తీసుకెళ్ళి నాకు ట్రీట్మెంట్ చేయించి నాకు మెలకువ రాగానే నన్ను ఇంటికి తీసుకుని వచ్చింది గుర్తుందా? అప్పుడు నాకు ఏదో జరిగిందని అర్థమైంది. నా టీకేని ఎవడో బెదిరిస్తున్నాడని కంపెనీ సీసీ ఫుటేజ్ చూసినప్పుడే అర్థమైంది. వంశీతో ఏదో ఏం జరిగిందని టీకేని ఎవరో బెదిరిస్తున్నారో కనుక్కోమన్నాను. ఎంత ట్రై చేసినా నిన్ను కనుక్కోలేకపోయాం. ఇంకా ఇలా అవ్వదని వంశీ భార్య దీపుని మాటల్లో పెట్టాం. తను మాట్లాడుతుండగా నీ పేరు రాగానే తన మొహం ఎర్రగా అయిపోయి కోపంగా నీ గురించి మాట్లాడొద్దు అన్నది. ఎందుకంటే ఏం చెప్పకుండా తడబడింది. అప్పుడే మాకు అర్థమైంది నీకు టీకేకి ఏదో జరుగుతుందని. నాకు నీ మీద డౌట్ రాగానే నీ మీద ఫోకస్ చేశాను. కార్తిక్ని చూసి నవ్వుతూ, నీ పిఏ నా ఫ్రెండ్ అయినా కార్తిక్ని నీ గురించి అడిగాను. ముందు చెప్పలేదు కానీ నా స్నేహితుడు కదా, అందుకే మీరు చేసుకున్న ఛాలెంజ్ గురించి నీ గురించి మొత్తం చెప్పేశాడు. నీ గురించి నాకు తెలిసిన వెంటనే నిన్ను చంపేద్దామన్నంత కసొచ్చింది. నిన్ను చంపేద్దామని అనుకున్నా కానీ కార్తిక్ వంశీ టీకే మాట నిలబడాలి అని నన్ను ఆపేశారు. నీ మీదున్న కోపమంతా నా మనసులోని దాచుకుని పైకి నాకు ఏమీ తెలియదన్నట్టున్నాను. ఎప్పటికప్పుడు టీకే చేసేవాటికి తనకి తెలియకుండా హెల్ప్ చేశాను. నాకు తెలియకుండా నీ కంపెనీని నేనే డౌన్ చేసి టీకే చేసిందన్నట్టు సృష్టించాను. టీకేకి తెలియకుండా తన ప్రాజెక్ట్కి నేనే హెల్ప్ చేశాను. నీ మీద సాక్ష్యాలు నేనే సంపాదించాను. తన వెనకే ఉండి తనకు నీకు తెలియకుండా నీ మొత్తం కథ అంతా నేనే నడిపాను. ఇదంతా నేను కార్తిక్ వంశీ కలిసే చేశాం. నిన్ను ఫినిష్ చేయడానికి నాకు ఇదంతా చేయాల్సిన అవసరం లేదు, కానీ నా టీకే మాట నిలబడాలని ఇంతకాలం ఓపికగా ఆగాను. ఇంకా అవసరం లేదు. మా డాడ్ వల్ల నీ చెల్లి ప్రాణం పోయిందని నేను పుట్టినప్పుడే నువ్వు నాకు నా తల్లిని దూరం చేశావు. నా డాడ్కి మనశ్శాంతి లేకుండా చేశావు. నా టీకేని రోజు టెన్షన్ పెట్టావు. నా ప్రాణం తీసుకోవాలనుకున్నావు. అది వీలు కాక నా టీకే ప్రాణాన్ని తీసుకోవాలనుకున్నావు. ఇంత చేసిన నిన్ను నేనేం చేయకుండా ఉంటానని ఎలా అనుకున్నావు? నా టీకేకి జ్వరం వస్తేనే తట్టుకోలేకపోయాను. అలాంటిది తనని నువ్వు బాధ పెట్టావు. నిన్నేం చేయాలి? ఏం చేస్తే నీ మీద నా కోపం పోతుంది అని తన చేతిలో ఉన్న కత్తిని తీసుకుని వర్మ భుజాన్ని పొడుస్తాడు. వర్మ నొప్పికి అల్లాడిపోతూ అరుస్తాడు. రుద్ర కోపంగా, ఇది నాకు అమ్మ ప్రేమ లేకుండా చేసినందుకు అని వర్మ చేతి మీద పొడిచి, ఇది నా టీకేని బెదిరించినందుకు అని వర్మ వీపు మీద పొడిచి, ఇది నా తండ్రికి సంతోషం లేకుండా చేసినందుకు అని వర్మ కాలుకి పొడిచి, ఇది నా టీకేని చంపాలన్నందుకు అని రుద్రాకి ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చిన చోటల్లా వర్మని పొడుస్తూనే ఉంటాడు. వర్మ నొప్పికి తట్టుకోలేక ఏం చేయలేక గట్టిగా నన్ను చంపే అని అరుస్తూ ఏడుస్తూ రుద్రాని బ్రతిమలాడతాడు. వంశీ కార్తిక్ ఆపమన్నట్టు రుద్రాని పిలుస్తారు. రుద్ర వాళ్ళని కోపంగా ఒక్క చూపు చూస్తాడు. వాళ్ళు రుద్రాకి భయపడి సైలెంట్ అయిపోతారు. రుద్ర వర్మని పొరడం ఆపి, నువ్వంత త్వరగా చేస్తే నాకు కోపం ఎలా పోతుంది అని వర్మ గొంతు పట్టుకుని రుద్ర కోపంగా, ఇది నా తల్లిని నీ పొట్టన పెట్టుకున్నందుకు అని అంత లోతుగా కాకుండా అంత పైకి కాకుండా వర్మ మెడను కోస్తాడు.
వర్మ నొప్పితో కాళ్ళు చేతులు కొట్టుకుంటాడు. వంశీ, కార్తిక్ అది చూడలేక రుద్రాకి ఎదురు చెప్పలేక బయటికి వెళ్ళిపోతారు. రుద్ర నవ్వుతూ కత్తి పక్కన పడేసి టేబుల్ మీద కూర్చుని వర్మను చూస్తాడు. వర్మ ఒంటి నిండా రక్తంతో గొంతు పట్టుకుని మాట్లాడలేక, అరవలేక, ఏడవలేక భయంగా బాధగా రుద్రాన్ని చూసి చిన్నగా ఏదో చెప్పాలని చూస్తాడు. రుద్ర వర్మను చూసి ఏంటి అంటాడు. వర్మ ఏదో చెప్పడానికి ట్రై చేస్తాడు. రుద్ర తన చెవిని వర్మ నోటి దగ్గర పెట్టి ఏంటి అంటాడు. వర్మ మాట్లాడలేక మాట్లాడుతూ నన్ను చంపే, నీ కాళ్ళు మొక్కుతాను అని అంటాడు. రుద్ర అది విని నవ్వుతూ, అదేంటి అంకుల్, ఆఫ్టర్ ఆల్ పిల్లకాకిని నేను, నాకు భయపడి చంపమంటారా, అలా ఎలా చేస్తాను అంకుల్ అంటాడు. వర్మ తన గొంతు పట్టుకుని లేవలేక లేస్తూ రుద్ర కాలు మీద పడి ఏడుస్తాడు. రుద్ర వర్మని తీక్షణంగా చూసి, సరే అంకుల్, మీరు నన్ను ఇంతగా ప్రాధేయపడుతున్నారు కాబట్టి మిమ్మల్ని నేను చంపేస్తాను సరేనా, కానీ నేను బాగా అలసిపోయాను, కాసేపు కూర్చుంటాను అని చైర్లో కూర్చుని వర్మను చూస్తాడు. వర్మ బాధగా ఏడుస్తూ తన తలని నేల కానిస్తాడు. రుద్ర వర్మను చూస్తూ, మా డాడ్ మిమ్మల్ని మారు మారు అన్నప్పుడే నువ్వు మారాల్సింది అంకుల్. ఒకవేళ నువ్వు అప్పుడే ఒప్పుకుని ఉంటే నీకు నా చేతిలో ఇంత బాధ వచ్చేదే కాదు. నేను ఇన్ని తప్పులు ఎందుకు చేశానురా భగవంతుడా అని నువ్వు అనుకుంటున్నావా అంకుల్ అంటాడు. వర్మ ఏం మాట్లాడలేక అలాగే ఉండి ఏడుస్తూ అవును అన్నట్టు తలూపుతాడు. రుద్ర నవ్వుతూ, ఇప్పుడు అనుకుని ఏం లాభం అంకుల్, ఈ బుద్ధి మీకు ముందే ఉండాల్సింది. అయినా నా టీకేని బాధ పెడితే రుద్రాకి ఏం తెలియకుండా ఇంత సైలెంట్గా ఎలా ఉన్నాడని నీకు ఎప్పుడు అనిపించలేదా అంటాడు. వర్మ అతి కష్టం మీద పాక్కుంటూ రుద్ర దగ్గరికి రుద్ర కాలు పట్టుకుంటాడు. రుద్ర పైకి లేచి, సరే అంకుల్, మిమ్మల్ని ఇప్పటికీ వదిలేస్తున్నా, అక్కడ నా టీకే నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, ఇంకా నేను వెళ్ళాలి అని అక్కడున్న పెట్రోల్ తీసి వర్మ మీద కాకుండా చుట్టూ పోస్తాడు. వర్మ షాక్ అవుతూ రుద్రాన్ని చూస్తాడు. రుద్ర వర్మతో పాటు మొత్తం ఆ ఇంటికి అంతా పెట్రోల్ పోసి వర్మను చూసి, నీలాగా ఎవరైనా తప్పు చేయాలంటే అని ఆలోచన రాకముందే నీ చావుని తలుచుకుని భయపడాలి. ప్రాణ స్నేహితుడికి నువ్వు చేసిన ద్రోహానికి, ఒక పసిపిల్లానికి తల్లిని లేకుండా చేసిన పాపానికి నీకు శిక్ష వేశాను. ఇంకా నీకు ఈ భూమి మీద నౌకలు లేవు uncle. Your time is up mister Chandrasekhar Varma, good bye అని లైటర్ తీసి అక్కడ వేసి బయటికి వెళ్ళిపోతాడు. వర్మ రుద్రాన్ని పిలుస్తూ అరుస్తూ ఏడుస్తూ తల కొట్టుకుంటూ అలాగే ఉండిపోతాడు. వంశీ కార్తీక్లు కార్కి అనుకుని రుద్ర కోసం చూస్తూ ఉంటారు. రుద్ర బయటికి వచ్చి వంశీ కార్తీక్ని చూస్తాడు. వాళ్ళు రుద్రాన్ని చూసి లోపల వస్తున్న మంటలు చూసి వర్మ అరుపులు విని ఏమైంది అంటారు. రుద్ర వాళ్ళని చూసి చిన్నగా నవ్వుతూ కారు ఎక్కుతాడు. వంశీ కార్తీకులు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. రుద్ర వాళ్ళతో గంభీరంగా వస్తున్నారా అంటాడు. వాళ్ళు రుద్రాకి భయపడి ఏం మాట్లాడకుండా కారు ఎక్కుతారు. వర్మ ఆ మంటల మధ్యలో అరుస్తూ గగ్గోలు పెడుతూ ఏడుస్తూ ఏం చేయలేక కనీసం కదలలేక అక్కడే అలాగే ఉండిపోతాడు. రుద్ర కారుని ఫాస్ట్గా ఇంటికి పోనిస్తాడు.
చాలా రాత్రి అవడంతో అందరూ చక్రధర్ గారికి శ్రీకి చెప్పి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. చక్రధర్ గారు బాధగా ఆయన గదిలోనే ఉండిపోతారు. శ్రీ రుద్ర కోసం చూస్తూ ఉంటుంది. ఎంతసేపటికి రుద్ర రాకపోవడంతో తన గదిలోకి వెళ్ళి పడుకుంటుంది. చాలాసేపటి తర్వాత రుద్ర ఇంటికి వస్తాడు. హాల్లో శ్రీ లేకపోవడంతో గదిలోకి వెళ్తాడు. అక్కడ శ్రీ బెడ్ మీద పడుకునడం చూసి మెల్లగా వాష్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయి బయటకు వచ్చి శ్రీని చూస్తాడు. శ్రీ ఈ లోకంతో తనకు పని లేనట్టు ప్రశాంతంగా పడుకుని ఉంటుంది. రుద్ర తల తుడుచుకుంటూ మెల్లగా శ్రీ దగ్గరికి వెళ్ళి ఆమె పక్కన కూర్చొని శ్రీనే చూస్తూ ఆమె మొహం మీద పడుతున్న కురుల్ని సరిచేస్తూ, ఇంక నీ జోలికి ఎవ్వరు రారు టీకే, నేను రానివ్వను అని నవ్వుతూ ఆమె నుదుటి మీద ముద్దు పెడతాడు. రుద్ర స్పర్శ తగలగానే శ్రీకి మెలకువ వస్తుంది. శ్రీ కళ్ళు తెరిచి చూడగానే రుద్ర తన ఎదురుగా ఉండడం చూసి ఆమె వెంటనే రుద్రాని కౌగిలించుకుంటుంది. శ్రీ సడన్గా అలా చేయడంతో రుద్ర కొంచెం ఆశ్చర్యపోతాడు. శ్రీ అప్పటి వరకు దాచుకున్న తన బాధనంతా కన్నీళ్ళ రూపంలో బయటికి తీస్తూ చిరుకోపంగా, నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు కేకే, ఇంతసేపు ఎంత భయపడ్డానో తెలుసా? పొద్దుననగా వెళ్ళావు, ఇప్పుడు అర్ధరాత్రి అయింది, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు, అన్ని పనులు నీకేమున్నాయి అని బాధపడుతూ అరుస్తుంది. రుద్ర శ్రీ భయాన్ని చూసి నవ్వుతూ శ్రీ మొహాన్ని తన చేతుల్లోకి తీసుకుని శ్రీనే చూస్తూ, ఎందుకుమా అంత భయం, నేనేమైనా చిన్న పిల్ల అన్నా అని అంటాడు. శ్రీ రుద్రాని కోపంగా చూసి, అవును నువ్వు నాకు చిన్న పిల్లాడివే, నీకేమైనా జరగరానిది జరిగితే ఇక్కడ నేనేమైపోవాలి, ముందే అమాయకుడివి, ఆ వర్మ నిన్ను ఏమైనా చేస్తే నాకు దిక్కెవరు, ఇంకా నాకు చెప్పకుండా ఎక్కడికైనా కదిలావంటే కాలు విరగ్గొడతా అని రుద్రాన్ని కసురుకుంటుంది. శ్రీ మాటలకి రుద్ర మనసులో నవ్వుకుంటూ పైకి శ్రీని పట్టుకుని, సారీ మా, ఇంకెప్పుడు ఇలా చేయను అని కడుపు మీద చేయి పెట్టి, బుజ్జులు మీరేమైనా మీ అమ్మకి చెప్పండిరా అని శ్రీని బుజ్జగిస్తాడు. శ్రీ గంభీరంగా, సరే సరే, మన వాళ్ళు చెప్పారు కాబట్టి నేను ఈసారికి వదిలేస్తున్నా అంటుంది. రుద్ర సంతోషంగా అవునా టీకే అని శ్రీని గట్టిగా హగ్ చేసుకుంటాడు. శ్రీ రుద్రాని తోసి, ఏమైంది సడన్గా, నీకు నేను నిన్ను వదిలేసా అన్నాను అంతేకాదు, అంతే, దానికే ఇంత ఆనందం ఎందుకో అంటుంది. రుద్ర నవ్వుతూ శ్రీని దగ్గరికి లాక్కుని, రేపు రెడీగా ఉండు టీకే, మనం నీ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం అని అంటాడు. శ్రీ ఆశ్చర్యపోతూ ఆనందంగా నిజంగానా అంటుంది. రుద్ర నవ్వుతూ నిజంగా నిజం టీకే అంటాడు. శ్రీ సంతోషంగా రుద్రాని పట్టుకుని ఊపుతూ thank you, thank you so much KK అని చిన్నపిల్లలా ఎగురుతుంది. రుద్ర గోముగా thanks ఒక్కటేనా, ఇంకేం లేవా అంటాడు. శ్రీ రుద్రాని అనుమానంగా చూసి ఇంకా అంటే అంటుంది. రుద్ర తల కొట్టుకుంటూ ఇంకా అంటే ఏంటో కూడా తెలీదా, ఇంకా అంటే అని శ్రీని తన మీదకి లాక్కొని ఆమె పెదవుల్ని అందుకుంటాడు. ఆమె సిగ్గుపడుతూ రుద్ర భుజం చుట్టూ చేతులు వేసి నవ్వుతూ రుద్రతో పాటు ఆ ముద్దుకి శృతి కలుపుతుంది. రుద్ర శ్రీని గట్టిగా పట్టుకుని తన ప్రేమని ఆ ముద్దులో శ్రీకి తెలుపుతూ ఉంటాడు. ఉదయం అవుతుంది. శ్రీ తన పుట్టింటికి వెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంటుంది. కానీ ఒక పక్క రుద్రాని వదలాలని బాధపడుతూ ఉంటుంది.
రుద్ర శ్రీని గమనించి, నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను టీకే, మన చేతికి మన వాళ్ళు వచ్చే వరకు నేను కూడా నీతోనే మీ పుట్టింట్లోనే ఉంటాను అంటాడు. ఆ మాటకి శ్రీ సంతోషంగా నిజంగానా అంటుంది. రుద్ర నవ్వుతూ శ్రీ చేయి పట్టుకుని నిజంగా నిజం టీకే అంటాడు. శ్రీ సంతోషంగా రుద్రాన్ని కౌగులించుకుంటుంది. శ్రీ రుద్ర ఇద్దరు చక్రధర్ గారికి వెళ్ళొస్తామని చెప్పి కాళ్ళు మొక్కుతారు. ఆయన ఇద్దరిని ఆప్యాయంగా చూసి, నా పరువు నిలబెట్టారు మీరు, ఎప్పుడు పిల్లా పాపలతో సంతోషంగా ఉండండి అని ఆశీర్వదిస్తారు. ఇద్దరూ నవ్వి ఆయనకి చెప్పి శ్రీ పుట్టింటికి బయలుదేరతారు. మధ్యలో సోని కార్తీక్లని అజయ్ చైత్రాలని పలకరించి వెళ్తారు. ఇద్దరు శ్రీ ఇంటికి చేరుకుంటారు. అక్కడ శ్రీ ఫ్యామిలీతో పాటు దీపు మనోలు కూడా ఉండేసరికి ఆమె సంతోషంగా వెళ్ళి వాళ్ళని హక్ చేసుకుంటుంది. శ్రీ వాళ్ళని చూసి మీరేంటి ఇక్కడ అని అడుగుతుంది. దీపు మనోలు రుద్రాన్ని చూసి నిట్టూరుస్తూ అంతా మీ పతి దయ వల్లే తల్లి అని అంటారు. శ్రీ వాళ్ళని చూసి నవ్వుకుంటుంది. అందరూ శ్రీ రుద్రాని లోపలికి పిలుచుకుని వెళ్తారు. అన్నపూర్ణమ్మ గారు వాళ్ళని చూసి సంతోషంగా కౌగులించుకుని సంతోషిస్తారు. శ్రీ కూడా కొంచెం బాధపడి ఆమెని గట్టిగా పట్టుకుని మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను అమ్మమ్మ అంటుంది. ఆవిడ శ్రీ నుదుటి మీద ముద్దు పెట్టి మేం కూడా తల్లి అంటారు. సరస్వతి గారు, లక్ష్మి గారు, మోహన్ గారు, మధు గారు, మాధవి గారు అందరూ శ్రీని కూర్చోబెట్టుకుని కబుర్లు చెప్తారు. శ్రీ చాలా సంతోషంగా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. రుద్ర ఒక చోట గోడకి ఆనుకుని చేతులు కట్టుకుని నవ్వుతూ శ్రీనే చూస్తూ ఉంటాడు. వంశీ రుద్ర పక్కకెళ్ళి దగ్గుతాడు. రుద్ర తేరుకొని వంశీని చిన్నగా నవ్వుతాడు చూసి. వంశీ నవ్వుతూ భార్య కూడా సైట్ కొట్టేవాడిని నిన్నే చూస్తున్నాను రా మామ అంటాడు. రుద్ర నవ్వి అంతా క్లియరేనా అంటాడు. అంతా ఓకే మామ అన్నట్టు నువ్వే ఇదంతా చేసావని శ్రీకి తెలిస్తే పైగా వర్మని అలా చంపేస్తావని అని వంశీ అంటుండగా, తెలీదు, తెలియనివ్వను కూడా, తనకు నేనే చేసినా అని ఏవీ తెలియడానికి వీల్లేదు, నువ్వు ఆ విషయం గురించి మర్చిపోమావా అంటాడు రుద్ర. సరే సరేలే, అన్నీ ఎవరికి తెలియకుండా చేయడం నీకు అలవాటే కదా అంటాడు వంశీ. రుద్ర వంశీని చూసి చిన్నగా నవ్వుతాడు. ఇంతలో శ్రీ రుద్రాని పిలుస్తుంది. రుద్ర శ్రీ దగ్గరికి వెళ్తాడు. వంశీ రుద్ర వెళ్ళిన వైపే చూసి నవ్వుకుంటాడు. అలా వాళ్ళు చాలా సంతోషంగా గడుపుతూ ఉంటారు. 7 నెలల తర్వాత రుద్ర చాలా టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ గొడవ పడుతూ ఉంటాడు. శ్రీ ఫ్యామిలీ అంతా కూడా టెన్షన్గా ఉండి రుద్రాకి సర్ది చెప్తూ ఉంటారు. లోపల శ్రీ పురిటి నొప్పులతో బాధపడుతూ ఉంటుంది. వంశీ, అశోక్ రుద్రాని కూల్ చేయడానికి చూస్తూ ఉంటారు. కానీ రుద్ర ఎవరి మాట వినకుండా నేను టీకే దగ్గరికి వెళ్ళాలి అని హాస్పిటల్ సిబ్బందితో గొడవ పడుతూ ఉంటాడు. ఇంతలో ఒక నర్స్ బయటకు వచ్చి రుద్రాని చూసి, సార్ మీకు మగపిల్లాడు పుట్టాడు అంటుంది. ఆ మాటకి రుద్ర ఆనందంగా అలాగే నిలబడిపోతాడు. ఇంతలోనే ఇంకొక నర్సు వచ్చి, సార్ మీకు ఆడపిల్ల పుట్టింది అంటుంది. ఆ మాటకి రుద్ర సంతోషంగా నిజంగానా అంటాడు. ఆ నర్సులిద్దరూ అవును సార్ అంటారు. రుద్ర ఆనందానికి అవధులే ఉండవు.
అక్కడున్న అందరితో సంతోషంగా నాకు అమ్మాయి అబ్బాయి పుట్టారు అని చిన్న పిల్లల్లా సంతోషపడుతూ కంగారుగా అందరినీ తోసుకుంటూ శ్రీ దగ్గరికి వెళ్తాడు. హాస్పిటల్ వాళ్ళు రుద్రాన్ని చూసి తల కొట్టుకుంటూ కాసేపట్లో మాకు సినిమా చూపించారు కదా సార్ అంటారు. వాళ్ళ మాటలకి అందరూ నవ్వి శ్రీ దగ్గరికి వెళ్తారు. శ్రీ ఆదమర్చి నిద్రపోతూ ఉంటుంది. రుద్ర మెల్లగా ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె పక్కనే ఉయ్యాల్లో ఉన్న తన పిల్లల్ని చూస్తాడు. వాళ్ళని చూడగానే రుద్రాకి తెలియకుండానే తన కంట్లో కన్నీరు వస్తుంది. రుద్ర ఎంతో ఆప్యాయంగా ఇద్దరిని చేతిలోకి తీసుకుని ప్రేమగా ఇద్దరు నుదుటి మీద ముద్దు పెడతాడు. పిల్లలిద్దరు చిన్నగా ఏడుస్తారు. ఇంతలో శ్రీకి మెలకువ వస్తుంది. ఎదురుగా రుద్ర ఎంతో ఆప్యాయంగా పిల్లల్ని ఎత్తుకుని సంతోషపడడం చూసి నవ్వుకుంటుంది. రుద్ర శ్రీని చూసి పిల్లల్ని ఉయ్యాలో పడుకోబెట్టి ఆమె దగ్గరికి వచ్చి ఆమె నుదుటి మీద ముద్దు పెడతాడు. శ్రీ కళ్ళు మూసుకుని రుద్రాన్ని పట్టుకుని మన వాళ్ళు వచ్చేసరికేకే అంటుంది. రుద్ర నవ్వుతూ శ్రీని కౌగిలించుకుని thanks మా, నాకు ఫ్యామిలీనిచ్చావు అంటాడు. శ్రీ నవ్వుతూ రుద్రాని గట్టిగా పట్టుకుంటుంది. 4 సంవత్సరాల తర్వాత ఇల్లంతా హడావిడిగా ఉంటుంది. రుద్ర సోఫాలో కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. శ్రీ కోపంగా అవి అవి అని అరుస్తూ రుద్ర దగ్గరకు వచ్చి ఏంటి మీరు చేసింది అని అరుస్తూ ఉంది. రుద్ర అయోమయంగా తనని తాను చూసుకుంటూ నేనేం చేశాను, బుద్ధిగా వర్క్ చేసుకుంటున్నానే అంటాడు. శ్రీ కోపంగా రుద్ర వెనక దాక్కుని ఉన్న అవిని చెవు పట్టుకొని బయటికి తీసుకొచ్చి ఇదేంటి అంటుంది. రుద్ర అమాయకంగా చెవులు పట్టుకుంటూ నిజంగా నాకేం తెలియదు టీకే అంటాడు. అవి కోపంగా తన చిన్న చేత్తో రుద్ర భుజం మీద కొట్టి ఏంటి కేకే నువ్వు ఈ టీకేకి భయపడుతున్నావా, నీకు నేను ఉన్నాను రెచ్చిపో అంటుంది. రుద్ర అవిని చూసి అంతే అంటావా అంటాడు. అవి కన్ను కొట్టి అంతే అంటుంది. శ్రీ అవిని చిన్నగా వీపు మీద కొట్టి ఏంటే అంతే, రోజు రోజుకి నీ అల్లరి ఎక్కువైపోతుంది, ఎంత ధైర్యం ఉంటే పక్కంటి అంకుల్ బాల్ ఇవ్వలేదని రాయితో కొడతావు, మీ తాతయ్య రాని చెప్తా నీ సంగతి అంటుంది. అవి ఏడుపు మొహం పెడుతూ రుద్రాన్ని చూస్తుంది. రుద్ర అవిని ఎత్తుకొని ఏంటి టీకే మా అవిని అంటున్నావు, నీ కొడుకుని చూసుకో ముందు అంటాడు. శ్రీ నడుం మీద చేయి పట్టుకొని మా అవినాష్ బంగారం, మీ అవిలాగా ఏం అల్లరి చేయడు. రుద్ర నవ్వుతూ అవునా, అయితే అటు చూడు టీకే అంటాడు. శ్రీ ఏముందక్కడ అని అటువైపు చూస్తాడు. అవినాష్ ఒక అమ్మాయిని బలవంతంగా శ్రీ దగ్గరికి తీసుకొస్తాడు. శ్రీ అది చూసి ఆశ్చర్యంగా ఏంట్రా ఇది అంటుంది. అవినాష్ శ్రీకి ఆ అమ్మాయిని చూపిస్తూ మా ఈ పాపే నా భార్య, నేను ఫిక్స్ అయ్యాను మా, మంచి ముహూర్తం ఉంటే చూడు మాకు పెళ్లి జరిగిపోవాలి అంటాడు. ఆ పాప ఏడుస్తూ వీరిని చూస్తూ ఉంటుంది. శ్రీ నోరు తెరిచి రుద్రాన్ని చూస్తుంది. అవి కోపంగా ఇప్పుడు చెప్పమ్మా నీ కొడుకు ఎంత బంగారమో అంటుంది. శ్రీ రుద్రాన్ని కోపంగా చూసి తండ్రి బుద్ధులు ఎక్కడికి పోతాయి అని గొనుక్కుంటూ అవినాష్ని పట్టుకొని ఆ పాపని అవినాష్ని నుండి విడిపించి ఇంటికి పంపించేసి అవినాష్తో కన్నా ఎదుటి మారి వారికి ఇష్టం లేనిదే మనం వాళ్ళ నుంచి దౌర్జన్యంగా ఏది లాక్కోకూడదు, అలా లాక్కుంటే దానికి మనం ఖచ్చితంగా బాధపడాల్సి వస్తుంది అంటుంది. అవినాష్ బాధగా కానీ ఆ అమ్మాయి అంటే నాకు ఇష్టమ్మా, తను నాతోనే ఆడుకోవాలమ్మా అంటాడు.
శ్రీ నవ్వుతూ, ఇష్టమైతే నీ ఇష్టాన్ని ఆ అమ్మాయికి చూపించు, నచ్చితే తను కూడా నిన్ను ఇష్టపడుతుంది, అంతేకాని ఇలా ఎప్పుడు బలవంతం చేయకూడదు, అలా చేస్తే తను నీతో ఇంకెప్పుడు ఆడుకోదు అంటుంది. అవినాష్ భయంగా, అమ్మో వద్దు, తను నాతోనే ఆడుకోవాలి, నేను తనని బలవంతం చేయను అంటాడు. శ్రీ అవినాష్ నుదుటి మీద ముద్దు పెట్టి, నా కొడుకు అంటే అది, చెప్పిన మాట వింటాడు, నా కొడుకు బంగారం అని రుద్రాన్ని చూస్తుంది. రుద్ర నవ్వుతూ, మా అవి కూడా బంగారమే అంటాడు. ఇంతలో చక్రధర్ గారు అక్కడికొచ్చి అందరూ బంగారాలే అంటాడు. పిల్లలిద్దరూ చక్రధర్ గారిని చూసి తాతయ్య అని సంతోషంగా ఆయన దగ్గరికి వెళ్తారు. శ్రీ రుద్ర ఇద్దరూ నవ్వుకుంటూ ఆయన చూస్తారు. ఆయన పిల్లలతో ఆడుకుంటూ ఉండిపోతారు. రుద్ర శ్రీని పక్కకు తీసుకొచ్చి శ్రీని గోడ కానిస్తాడు. శ్రీ రుద్రాన్ని విడిపించుకుంటూ, ఏంటి ఇది, పిల్లలు చూస్తారని కసురుతుంది. రుద్ర నవ్వుతూ, వాళ్ళు ఆడుకుంటున్నారులే కానీ ఏంటి ఏదో అంటున్నావు అంటాడు. శ్రీ తడబడుతూ, నేనేమన్నాను అంటుంది. రుద్ర శ్రీ కురుల్ని చెవి వెనక్కి పెడుతూ, ఏదో బుద్ధులు తండ్రి అంటున్నావు అంటాడు. శ్రీ నవ్వుతూ, అలా కాదు కేకే, తండ్రి బుద్ధులు ఎక్కడికి పోతాయి అన్నాను అని నవ్వుతూ తను ఏమన్నదో గుర్తు తెచ్చుకొని నోట్లో వేలు పెట్టుకుంటుంది. రుద్ర శ్రీని పట్టుకుని నోట్లో వేలుని ఏం పెట్టుకుంటావులే కానీ అని టీకే శ్రీకి దగ్గరగా వస్తాడు. శ్రీ కోపంగా, సిగ్గు లేకపోతే సరే, ఇద్దరు పిల్లల తండ్రి అయ్యండి మీకు సరసాలు కావాలా ఇప్పుడు అని రుద్రాని విడిపించుకుని వెళ్ళబోతుంది. రుద్ర శ్రీని తన మీదకి లాగి, ఇందులో ఏముంది, నా భార్య నా ఇష్టం, ఇద్దరు కాదు మరో ముగ్గురు వచ్చినా నేను ఇలాగే ఉంటాను అని శ్రీకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా ఆమె పెదవుల్ని మూసేస్తాడు. శ్రీ సిగ్గుపడుతూ రుద్రాన్ని పట్టుకుంటుంది. ఇంతలో అవి అవినాష్ ఇద్దరూ గట్టిగా అరుస్తూ వచ్చి ఫోటోకి టైం అయిందంట, అందరూ మిమ్మల్ని రమ్మంటున్నారు అని అరుస్తూ వస్తారు. వాళ్ళ అరుపు విని రుద్ర శ్రీ తేరుకొని దూరం జరుగుతారు. అవి రుద్రాన్ని పట్టుకుని, రా నాన్న, అందరూ మిమ్మల్ని పిలుస్తున్నారు అంటుంది. అవినాష్ శ్రీని పట్టుకుని, రామా నువ్వు నా దగ్గరే కూర్చోవాలి అంటాడు. శ్రీ రుద్ర ఇద్దరు నవ్వుకుని వాళ్ళని ఎత్తుకుని అందరి దగ్గరికి వస్తారు. అందరూ ఫ్యామిలీ ఫోటో దిగడానికి రెడీగా ఉంటారు. సరస్వతి గారు వీళ్ళని చూసి, ఏంట్రా ఎప్పుడు మీరే ఆలస్యం చేస్తారు, త్వరగా రండి, నాకు పూజకి టైం అయింది అంటారు. ఆవిడ మాటకి అందరూ నవ్వుకుంటారు. అందరూ వరుసగా కూర్చుంటారు. ముందర అన్నపూర్ణమ్మ గారు, సరస్వతి గారు పక్కపక్కన కూర్చుని ఉంటారు. అటుపక్క చక్రధర్ గారు, మోహన్ గారు, లక్ష్మి గారు ఉంటారు. ఇటుపక్క మధు గారు, మాధవి గారు, చారి ఉంటారు. వెనక వంశీ, దీపు, మను, అశోక్ వాళ్ళ పిల్లలు ఉంటారు. వీళ్ళందరి మధ్యలో శ్రీ రుద్ర కూర్చుని వారి ఒడిలో అవినాష్ని కూర్చుని పెట్టుకుంటారు. రుద్ర శ్రీ చేయి పట్టుకుని శ్రీనే చూస్తూ, ఈ జీవితంలో నీ చేతిని అస్సలు వదలను టీకే అని అంటాడు. శ్రీ నవ్వుతూ రుద్రాన్ని చూసి, నేను కూడా కేకే, మనకు ఊపిరి ఉన్నంత వరకు ఒకరి ప్రేమలో ఒకరు ఉంటూ మన కాలాన్ని గడిపేద్దాం అని అంటుంది. రుద్ర నవ్వి శ్రీ చేతికి ముద్దు పెడతాడు. ఇంతలో రుద్రాకి ఏదో గుర్తుకొస్తుంది. అవును, ఇంతకీ సాలేగాడంటే ఏంటి టీకే అని అడుగుతాడు రుద్ర. శ్రీ నవ్వుతూ రుద్ర బుగ్గని లాగుతూ, అది సాలేగాడు కాదు కేకే, సాలంగే అంటే I love you అని అర్థం బుద్ధు అని నవ్వుతుంది.
రుద్ర ఆశ్చర్యంగా సంతోషంగా అవునా అంటాడు. శ్రీ సిగ్గుపడుతూ అవును అని తలూపుతుంది. ఇంతలో కెమెరామన్ స్మైల్ ప్లీజ్ అంటాడు. అందరూ ఎంతో సంతోషం, ప్రేమ, ఆప్యాయత, అనురాగాలతో నిండిన మనసులతో హాయిగా నవ్వుతారు. శ్రీ రుద్ర ప్రేమ ఎప్పటికీ చెరిగిపోని చిరునవ్వుగా ఆ ఫోటోలో ఉండిపోతుంది. ఇలా సంతోషంగా ఒకరి ప్రేమను ఒకరు పంచుకుంటూ, ఒకరి కోసం ఒకరు ఉంటూ ఎంతో ఆనందంగా తమ జీవితాన్ని గడుపుతారు. మరి ఇంతటితో ఈ శ్రీరుద్ర ప్రేమ ముగిసింది. మరి మరొక కొత్త కథతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.